ఈ రోజుల్లో మనం చేసే పనికి, మనకు వచ్చే సంపాదనకి, మనం పెట్టే ఖర్చులకి డబ్బులు సరిపోక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కదా. సో ఫ్రెండ్స్, మీకోసమే ఒక కొత్త యాప్ వచ్చింది. ఈ యాప్ ఎట్లా అంటే, ఇందులో మీరు ఎంత పెడతారో అంతకి త్రీ టైమ్స్ ఎక్కువ వస్తాయి డబ్బులు. ఈ యాప్ ఎట్లా అంటే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్. ఖచ్చితంగా మీ డబ్బులు మీకు ఖచ్చితంగా వస్తాయి. వన్ మంత్లో మీరు పెట్టిన డబ్బులు వస్తాయి. రిమైనింగ్ డేస్లో మీరు ప్రాఫిట్లో ఉంటారు. మనకు వచ్చే సంపాదన, మనం పెట్టే ఖర్చులు, ఈ చాలీ చాలని జీతం, ఇవి అవి కూడా మనకు సరిపోవు కదా. చాలా మంది బాధపడుతుంటారు. సో ఫ్రెండ్స్, ఈ యాప్ సంగతి అయితే మీకు కంప్లీట్గా నేను ఫుల్ వీడియో చేసి రేపు అప్లోడ్ చేస్తాను. ఎవరైతే షార్ట్ టైంలో మీకు ఈ లింక్ కావాలనుకున్న వారు, ఈ యాప్ కావాలనుకున్న వారు నాకు కామెంట్లో లింక్ అని మెసేజ్ చేయండి. ఎవరైతే చేస్తారో వాళ్ళకి పర్సనల్గా నేను యాప్ లింక్ పంపిస్తాను. ఈ దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కూడా రేపు నేను మీకు ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. So don't miss this opportunity, ఓకేనా?